సనాతన గర్వ్ మహాకుంభ పర్వ్. ఎస్, సనాతన ధర్మానికే గర్వంగా నిలుస్తోంది ఈ మహాకుంభమేళా పర్వం, మహాకుంభమేళా పండుగ. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక పండుగగా పిలువబడుతోంది ఈ మహాకుంభమేళా. ఎందుకంటే మహాకుంభమేళా 2025కి వచ్చిన భక్తులు ఇంకెక్కడా కూడా హాజరు కాలేదు. అంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు హాజరవుతున్నారంటేనే అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత అతిపెద్ద ఆధ్యాత్మిక పండుగ అని చెప్పి. మనం చూస్తున్నాము కోట్లలో భక్తులు ఇక్కడికి హాజరవుతూ ఉన్నారు మహాకుంభమేళాలో పాల్గొని. మహాకుంభమేళా అమృత గడియలు బ్రహ్మ ముహూర్తంలో త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి నదీమ తల్లులు ఒక్కటై బురకలేస్తున్న త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరిస్తే పుణ్యం కలుగుతుంది, స్వర్గలోకం ప్రాప్తిస్తుంది, పునీతులు అవుతాము అని కూడా ఎక్కడెక్కడి నుంచో ఇన్ని కోట్లలో భక్తులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. అటువైపు అంతా కూడా ఆల్రెడీ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించి వెళ్తున్న వాళ్ళు మనం చూస్తే వాళ్ళ నుదుట మీద చందన టీకా ఉంటుంది. ఎవరైతే త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి నదీమ తల్లులు ఒక్కటై ఉన్న ఆ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించారో వాళ్ళు అలా నుదుటిన చందన టీకా వేయించుకొని వెళ్తూ ఉన్నారు. అయితే ఇటు సైడు వీళ్ళందరూ కూడా ఇప్పుడు పుణ్యస్నానం ఆచరించేందుకు త్రివేణి సంగమం ఘాట్ దిశగా ప్రయాణం చేస్తున్న వాళ్ళు. ఇక్కడ నుంచి 1.2 కిలోమీటర్స్ ఉంది సంగం. అంటే నార్మల్ డేస్ లో ఊరికే ఆ పక్కనున్న ఒక వీధికి వెళ్ళడానికే బైక్, సైకిల్ లేకుండా ఎవరు కూడా వెళ్ళరు. అలాంటిది ఇక్కడ ఈ మహా కుంభమేళా కోసం వచ్చిన భక్తులందరూ కూడా కిలోమీటర్ల కొద్దీ నడుస్తూ ఉన్నారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు భక్తి వాళ్ళని ఎక్కడా కూడా ఆగనివ్వట్లేదు, అలా నడిపిస్తూనే ఉంది. సో ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా పండుగ వాతావరణాన్ని మనం చూస్తున్నాము. 42వ రోజు ఈ రోజు మహాకుంభమేళా. అంటే 45 రోజుల పాటు కూడా ఈ మహాకుంభమేళా జరగనుంది. మొత్తం 45 రోజుల్లో కూడా ఈ రోజు 42వ రోజుకి చేరుకున్నాము. ఇక 3 రోజులు మాత్రమే మిగిలి ఉండటంతో భక్తులందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా తరలి వస్తూ ఉన్నారు. ఒక్క ఫిబ్రవరి 14th నాడే కోటికి పైగా భక్తులు ఇక్కడ హాజరవడం చూసాము. తర్వాత ఫిబ్రవరి 18th కి కూడా కోటికి పైగా హాజరవ్వడం చూసాం. అంటే ఈ రీసెంట్ డేస్ లో, అంటే లాస్ట్ డేస్ లో ముగింపు దశకు చేరుకోవడంతో ప్రతిరోజు కూడా కోటికి పైగానే భక్తులు హాజరవుతూ ఉన్నారు. సో ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు హాజరవుతున్నా సరే ఎక్కడా కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎక్కడికక్కడ అన్ని ఏర్పాట్లు కూడా సవ్యంగా చేసుకుపోతుంది. ఇన్ఫాక్ట్ సర్వశక్తులు ఒడ్డుతోంది యూపీ ప్రభుత్వం. పుణ్యస్నానం ఆచరించిన మహిళలు ఆ ఘాట్ త్రివేణి సంగమంలో నుంచి జస్ట్ ఒక 10 అడుగులు వేయగానే వాళ్ళకి డ్రెస్ చేంజింగ్ రూమ్స్ ని కూడా ఏర్పాటు చేయడం మనం ఆల్రెడీ చూసాము, చూపించడం కూడా జరిగింది. సో ఎక్కడ కూడా అంటే ఎటువంటి అవాంతరాలు, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఎక్కడికక్కడ కూడా చాలా పకడ్బందీగా పోలీస్ యంత్రాంగం కూడా పనిచేస్తుంది. సోషల్ మీడియాలో ఏవైతే కొన్ని accounts, social media accounts, Instagram, Telegram, అలాగే ఫేస్బుక్ ఖాతాల్లో మహిళలు డ్రెస్ చేంజ్ చేసుకుంటున్న అలాగే స్నానం చేస్తున్న ఫొటోస్ అండ్ వీడియోస్ ని అప్లోడ్ చేశారో ఆ అకౌంట్స్ ని కూడా యూపీ ప్రభుత్వం గుర్తించడం జరిగింది. గుర్తించిన అనంతరం బ్లాక్ చేయించడం కూడా జరిగింది. సో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా యూపీ పోలీస్ యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు పకడ్బందీగా పరిశీలిస్తూనే ఉంది. అండ్ ఎప్పటికప్పుడు అంబులెన్సులు కూడా ఇక్కడ మనకి ఉంటూనే ఉంటున్నాయి. అంటే ప్రతి ఎవరైనా సరే స్పృహ తప్పి పడిపోయే అవకాశాలు ఉంటాయి. Because ఏమి ఎండ ఇది, పగలేమో భీకరమైన ఎండ కనిపిస్తుంది, రాత్రి అయితేనేమో భీకరమైన చలి వాతావరణం ఉంటుంది. సో ఎక్కడ కూడా ఎండని చలిని లెక్క చేయకుండా రోజులో ప్రతి క్షణము కూడా భక్తులు ఇక్కడ అలా నడుచుకుంటూ వారు వారి ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాము అసలు అక్కడ ఇసుకేస్తే రాలనంత మంది మనకి కనిపిస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా తండోపతండాలుగా తరలి వస్తూ ఉన్నారు. ఇక 3 రోజుల్లో ఈ మహా కుంభమేళా పండుగ, అతిపెద్ద ఆధ్యాత్మిక పండుగ, ప్రపంచంలోనే ఆధ్యాత్మిక పండుగ ముగియబోతోంది 3 రోజుల్లో. సో ఫస్ట్ నుంచి కూడా చెప్తూనే ఉంది యూపీ ప్రభుత్వం, 45 రోజుల పాటు మాత్రమే ఈ మహాకుంభమేళా జరుగుతుంది. ఎందుకంటే ముహూర్తము ఘడియలు చూసి నిర్ణయించబడింది కాబట్టి. సో ఎక్కడా కూడా ఎటువంటి పొడిగింపు లేదు. పొడిగిస్తారు అనే ప్రచారం జరిగినా సరే లేదు, పొడిగించట్లేదు అని కూడా స్పష్టం చేయడం జరిగింది. కొంతమందితో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. భక్తులు కహా సే ఆయా?
हम झारखंड से आए हैं।
జార్ఖండ్.
हाँ, अच्छा लगे, बहुत अच्छा लगे।
కైసే లగే?
हाँ।
आपका स्नान हो गया त्रिवेणी संगमम में?
हाँ, हो गया, हो गया।
ओके, कब जाएंगे?
अभी जा रहे हैं और अभी अयोध्या जाएंगे।
अभी दूसरे जगह जाना है, राम मंदिर सोचे हैं जाने के लिए, तो वहाँ भी जा लेंगे।
ओके,
फिर काशी, थोड़ा हरिद्वार जाना है।
फैसिलिटीज अच्छे?
हाँ है, ऑलमोस्ट बढ़िया ही है। पब्लिक ज़्यादा है ना, तो जहाँ तक पॉसिबल हो सका कर, बढ़िया है, तब पर भी बहुत बढ़िया है।
రైట్. అది ఎక్కడ కూడా అంటే జనాలు ఎక్కువగా రావటం వల్ల కొన్ని ఏర్పాట్లు, అంటే ఎంత మంచి ఏర్పాట్లు చేసినా సరే కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు అయితే తలెత్తడం చూస్తూ ఉంటాము. ఆప్ కహా సే ఆయా?
नई दिल्ली से।
ఢిల్లీ సే?
नई दिल्ली से।
ఓకే, కైసే లగే?
हाँ, बहुत अच्छा लगा। हाँ जी, हाँ जी, हाँ जी।
आपका स्नान हो गया त्रिवेणी संगमम में?
हम कल रात आए थे, सुबह स्नान किया, फिर हनुमान जी के मंदिर गए, तब आए हैं।
कल रात। ओके, कब जाएंगे?
अच्छा, बाकी अब जा रहे हैं, अब हम अपने गंतव्य की ओर जा रहे हैं।
अब जा रहे। फैसिलिटीज अच्छे?
हाँ, बहुत अच्छी है, बहुत अच्छी सुविधा है।
योगी मोदी के जी के लिए धन्यवाद है, बहुत अच्छी बहुत है।
योगी मोदी के लिए दिल से धन्यवाद है। धन्य हो योगी मोदी।
उनके साथ है।
సనాతన గర్వ్ మహాకుంభ పర్వ్. నిజంగా సనాతన ధర్మాన్ని నిలబెట్టే విధంగా సనాతన ధర్మం గర్వించేలానే ఈ మహాకుంభ పండుగ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. సో మరికొంతమందితో మాట్లాడదాము. ఆప్ కహా సే ఆయా?
हम गोरखपुर से।
గోరఖ్పూర్ సే. కైసే లగే?
ठीक है, बहुत अच्छा।
ఓకే రైట్. అది సో మొత్తంగా మనం చూస్తున్నాము జై శ్రీరామ్, హర హర మహాదేవ్, జై గంగా, జై యమున, జై సరస్వతి అనుకుంటూ భక్తులందరూ కూడా పుణ్యస్నానం ఆచరించిన అనంతరం చందన టీకా పెట్టుకుని అలా కదులుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. మరికొంతమంది అటు సైడ్ వెళ్లే వాళ్ళందరూ కూడా ఇప్పుడు పుణ్యస్నానం ఆచరించేందుకు వెళ్తూ ఉన్నారు.
హర హర మహాదేవ్, శంభో శంకర్, జై శ్రీరామ్, జై హనుమాన్. Thank you.
Right, అది సో వాళ్ళు వచ్చి దర్శనం చేసుకొని హ్యాపీగా వెళ్ళడమే కాదు, వచ్చే వాళ్ళకు కూడా వాళ్ళు సజెషన్స్ కూడా ఇస్తూ ఉన్నారు, because వాళ్ళు ట్రావెల్ చేసి వచ్చారు కాబట్టి. సో మొత్తంగా అది తెలుగు వాళ్ళు కూడా మహాకుంభమేళాలో రావటము, అలాగే త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించడం కూడా జరుగుతోంది. దివ్య కుంభ్, భవ్య కుంభ్, దివ్య భవ్య మహాకుంభ. మహాకుంభమేళాలో తెలుగు వాళ్ళు కనిపిస్తే ఎంత సంతోషంగా అనిపిస్తుందో. సో ఇప్పుడు కూడా మరికొంతమంది తెలుగు వాళ్ళు పుణ్యస్నానం ఆచరించి పునీతులయ్యి మళ్ళీ వాళ్ళు రిటర్న్ అవుతూ ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అసలు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అనేది. హలో సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఏలూరు డిస్టిక్ జంగారెడ్డిగూడెం నుంచి అండి.
జంగారెడ్డిగూడెం.
అవునండి.
ఎప్పుడు స్టార్ట్ అయ్యారు జంగారెడ్డిగూడెం నుంచి?
గురువారం నైట్ అండి. గురువారం నైట్ బయలుదేరామండి. నిన్న సాయంత్రానికి అక్కడికి వచ్చామండి. తర్వాత ఈరోజు ఇక్కడికి వచ్చామండి.
ఓకే, అయిపోయిందా మరి పుణ్యస్నానం?
దర్శనం అయిపోయిందండి, స్నానం అయిపోయింది, పుణ్య స్నానం అయిపోయిందండి. ఈ దర్శనం చేసుకున్నామండి.
ఏది? లేటే బడే హనుమాన్ టెంపుల్.
హనుమాన్ టెంపుల్ కూడా దర్శనానికి వెళ్ళి వచ్చామండి. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నామండి. అలోపి శక్తిపీఠం అక్కడికి వెళ్తామండి.
హలో, ఓకే. ఎలా అనిపిస్తుందండి మీకు దర్శనం అంతా కూడా బాగా జరిగిందా?
చాలా బాగుందండి.
అమ్మ మీరు చెప్పండి, 144 ఏళ్లకు వచ్చిన మహాకుంభమేళా ఇది. ఈ మహాకుంభమేళాలో మీరు రావటం జరిగింది, ఎలా అనిపిస్తోంది?
బాగుందండి, చాలా బాగుంది, అంతా
చాలా బాగుందండి.
పుణ్యస్నానం ఆచరించారా?
బాగుంది. బాగా చేశాం, బాగుంది.
ఉదయాన్నే అండి 6 గంటలకు వెళ్ళాము. 6 గంటలకు వెళ్ళామండి స్నానానికి. 6 గంటలకు వెళ్ళి చేసామండి.
ఓకే, బాగా రష్ గా ఉందా అక్కడ?
రష్గానే ఉందండి, బాగా రష్గానే ఉందండి. ఫుల్ 6 గంటలకి చాలామంది ఎక్కువగా ఉన్నారండి. ఒక 2 గంటలు పట్టిందండి అక్కడ స్నానం చేసి వచ్చామండి.
మరి ఆ నీళ్లు మళ్ళీ తీసుకొని వెళ్తున్నారా?
వాటర్ తీసుకున్నామండి, బాటిల్ నింపుకున్నామండి. మొత్తం 5 లీటర్ల వరకు తీసుకున్నామండి.
గూడెం మొత్తం పనిచేస్తారా?
పంచేస్తాం, మా లైన్లో అందరికి పంచి పెడతామండి. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చెప్పారండి తీసుకుని రమ్మని.
ఓకే, రావడం ఎక్కడ ఉంటున్నారమ్మా?
అవును.
మేము మిర్యాలగూడెం అండి, నల్గొండ జిల్లా. మేము మిర్యాలగూడెం పెదాలపల్లి ఉంటున్నాం. ఇక్కడికి వచ్చామండి. మేము వచ్చి 4 రోజులు అయింది. 4 రోజుల నుంచి ఇక్కడే తిరుగుతున్నాం.
ప్రతిరోజు పుణ్యస్నానం ఆచరిస్తున్నారా?
నిన్న ఒకసారి వచ్చినాం, మళ్ళీ ఇవాళ ఒకసారి వచ్చినాం.
ఎలా అనిపిస్తుంది? అంతా బాగుందా?
మంచిగా అనిపించిందండి, బాగానే ఉంది, అంతా బాగుంది, అంత మంచిగానే ఉంది. జనాలు అంతా చూసినాం, గుళ్ళు గాడికి పోయినాం, అన్నీ చూసి వచ్చినాం, దర్శనాలు అందినాం. ఇక్కడికి కూడా పోయి వచ్చినాం, ఆంజనేయ స్వామి కాడికి కూడా అంతలక్క పోయినాం, ఇంకొకసారి పోవాలండి. మంచిగా తిరిగినామండి బాగానే.
అమ్మా నువ్వేం చెప్తావు? అంతా మంచిగానే అయ్యిందా?
అంత మంచిగానే అయింది. నేను ఆపేయండి, అంత మంచిగానే ఉంది.
హ్యాపీయా, సంతోషం?
అన్ని గుళ్ళు చూసాం, అంత బాగానే ఉంది.
ఇది నదీ స్నానం ఫస్ట్ టైం మా, మొదటిసారా? ఇంతకు ముందు చేసావా?
ఈ ఫస్ట్ సారి.
మేమందరూ ఫస్ట్ టైం అండి ఇక్కడికి రావటం.
అంటే పుష్కరాల స్నానం ఉంటది కదా అది.
రాలేదండి, ఆహా, ఎప్పుడు రాలేదు మేడం ఇక్కడికి. ఇది 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుందని, పుణ్యస్నానం ఆశ్రయిస్తే మంచిదని ఇక్కడికి వచ్చామండి. చాలా బాగుందండి.
మీరేం చెప్తారు? చదువుకుంటున్నారా లేదా జాబా?
చదువుకుంటున్నా,
ఓకే, ఎలా అనిపిస్తుంది కుటుంబంతో రావడం? సంతోషమేనా?
చాలా హ్యాపీగా ఉందండి.
అంటే లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటది ఇక్కడ, వేరే భాష ఉంటది. సో ఆ భాష ప్రాబ్లమ్స్ ఏమైనా ఎదురయ్యాయా?
అదేం లేదు, మా అన్న ఉన్నాడు కదా, మొత్తం చూసుకుంటాడు. మా అన్నకు వచ్చు హిందీ, చూసుకుంటాడు.
మీరు చెప్పండి, మీరేం చెప్తారు? ఇంతమందిని భుజాల మీద వేసుకొని తీసుకొచ్చారు, ఏం చెప్తారు?
దీనికి కర్తకర్మ అంతా మా నాన్న అండి. మా నాన్న ఎంత చేసాడో అందుకే తీసుకొచ్చాను. అంతా బాగుందండి, ఎవరైనా రావచ్చు, ఎవరు భయపడక్కర్లేదు. ఏం ఎందుకు కొద్దిగా వస్తే పర్లేదు, మేనేజ్. కాకపోతే కొద్దిగా నడవాలి, అదొక్కటే చాలు.
మరి నడక కష్టం అనిపించిందా అమ్మా ఎక్కువ?
లేదు లేదు, కష్టం అనిపించలేదు, అంత బాగానే ఉంది, కష్టం ఏం అనిపించలేదు.
అంటే భక్తిలో ఎక్కువగా ఉన్నారు కాబట్టి అసలు కష్టం అనిపించలేదు. అమ్మ మీరు చెప్పండి, నార్మల్ గా మనం ఇంట్లో ఏదైనా కొట్టుకెళ్లాలన్నా సరే, దగ్గరలో వెళ్ళాలన్నా బైకుల మీద వెళ్తారు కానీ నడుచుకుంటూ వెళ్ళరు అసలు ఈ రోజుల్లో. అలాంటిది ఇన్ని కిలోమీటర్లు నడుస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఇన్ని బాగుంది, చాలా బాగుంది. కష్టమేం అనిపించట్లేదు ఎంత దూరం నడిచినా. నైట్ 3 కిలోమీటర్లు నడిచాం, ఇప్పుడు 4 కిలోమీటర్లు నడుస్తున్నాం, బానే ఉంది.
నార్మల్ గా నడిస్తే ఓకే, కానీ ఎండలో నడుస్తున్నారు కదా.
లేదు లేదు, ఎండ అనిపించట్లేదు, హ్యాపీగా ఉంది. లేదు, మార్నింగ్ నుంచి మేము ఉపవాసమే చేస్తున్నాం, తినలేదు.
చూసారా, ఉపవాసం చేస్తూ ఎండలో నడుస్తున్నా చాలా సంతోషంగా ఉంది అని చెప్తున్నారు భక్తులందరూ కూడా. ఇంకొంతమందితో మాట్లాడదాం. ఏంటి ఎక్కడి నుంచి?
మేము ఖమ్మం నుంచి.
ఖమ్మం నుంచి.
ఖమ్మం.
ఏంటి ఫ్రెండ్స్ వచ్చారా?
ఫ్రెండ్స్ ఇక్కడ మేము అందరం ఫ్రెండ్స్.
ఎంతమంది?
మేము నలుగురం.
సో మొత్తంగా చూస్తున్నాం కదా, భాష తెలియకపోయినా భక్తి నడిపించేస్తూ ఉంది. ఎండైనా చలైనా అస్సలు తెలియట్లేదు అని కూడా మన తెలుగు వాళ్ళు చెప్పడం చూసాము. Maha Kumbh Mela 2025 ఇంకా 3 రోజుల్లో ముగియబోతోంది. సో ఈ 3 రోజులే మిగిలి ఉండడంతో భక్తుల సంఖ్య అయితే విపరీతంగా కనిపిస్తోంది. పెద్ద సంఖ్యలో ఇక్కడికి తరలి వస్తున్నారు. అయితే దేశం నలుమూలల నుంచే కాదు, విదేశాల నుంచి కూడా విదేశీయులు ఇక్కడికి రావడం మనం చూస్తున్నాము. నాతో పాటు ఇద్దరు విదేశీయులు ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడదాము. Hi,
Hi, it's so great to be here.
thank you. And you're from?
I'm American, but I live in Israel.
Oh, okay. And you?
I'm Danny from Israel.
Okay. So you both are?
We are both coming from Israel. My husband and I are here at the Kumbh Mela.
Okay. Okay.
Very excited.
So can you share your experience about the tradition and culture over here?
So we actually met in Kumbh Mela in Haridwar 2010, so it's our second Mela, and it's really fun, but more crowded than usual.
Great. So did you take your holy dip in Triveni Sangamam? Holy dip, holy dip.
Do you take the holy dip? No, but we are actually on our way now to take the holy dip.
Oh, you're going to take holy dip.
Yes.
Okay. So this is your second trip, right, to India?
No,
Not to India, to the Kumbh Mela. We met in Haridwar in 2010 at the Kumbh Mela,
in Haridwar.
Okay.
and we're here celebrating our anniversary 15 years later at the Kumbh Mela.
Oh, that's great. That's great. Yes. So how all the people receiving you here?
Like celebrities, they want to photograph with us all the time.
We are not used to so much attention.
Exactly. So they always come to you and taking selfies with you.
Yes, very friendly, very open.
For me?
So you're happy with India, Indian people.
Yes, I love India. We've been to many places in India together. For example, we came to Kerala 2 years ago.
Which are they?
We've been to the Kumbh Mela. We've been to Rishikesh.
Rishikesh.
We've been all over the country. We love this country.
Okay. So can you say shlokas or devotional songs India from India?
Oh, do I know any?
Shlokas.
Oh, no, I don't know any. Do you?
And you?
I know, but I don't like to sing in public.
<laughs> That's okay, sir. Oh, one line or two lines. You can write, please.
It's okay, it's okay. <laughs>
Okay. Jai Shri Ram, can you say that?
Jai Shri Ram.
Jai Shri Ram. Hari Ganga.
Hara Hara Ganga. Thank you.
Hare Hare Ganga.
Thank you so much. Right, అది సో వాళ్ళు ఇది సెకండ్ కుంభమేళా వాళ్ళు ఇక్కడికి రావటం, ఇండియాకి ఎన్నోసార్లు వస్తూ ఉన్నాం మేము, చాలా ప్లేసెస్కి కూడా వెళ్ళామని చెప్పి సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. 144 ఏళ్లకు ఒకసారి వచ్చిన ఈ maha kumbh mela 2025 45 రోజుల పాటు జరుగుతున్న ఈ తరుణంలో ఎంతో మంది తెలుగు వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకోవటం, పుణ్యస్నానం ఆచరించడం, గంగా హారతిని కల్లారా చూడడం జరుగుతుంది. సో గంగా హారతి అనంతరం మనతో మాట్లాడేందుకు కొంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. హలో అండి, you from
I'm from Hyderabad. My name, అవును, నా పేరు శ్రీధర్.
Hyderabad only?
I came with my wife Shruti.
Okay. So ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అయ్యారు, ఎప్పుడు వచ్చారు?
We came yesterday actually. It was a last minute plan. Luckily దేవుడి దయ వల్ల దొరికేసింది. Only two seats were available and we got it. We're so lucky. And so many people have been trying. Bengaluru నుంచి చాలా మంది ట్రై చేస్తున్నారు, హైదరాబాద్ నుంచి మా ఫ్రెండ్స్ అందరు కూడా ట్రై చేస్తున్నారు. It's very hard to get the tickets because we can see the crowd here.
చాలా మంది, కోట్ల మంది ఉన్నారు ఇక్కడ. They're so happy. First of all, they are walking also. City outskirts నుంచి ఇక్కడ వరకు నోటీస్ చేస్తే they are walking and everyone is smiling. And ఇంకోటి ఏంటంటే ఒకళ్ళని అడిగామన్నమాట, ఏంటి why are you walking, we can give you lift అని చెప్తే, మేము వచ్చాము, we want to feel the grace here and that's why we want to walk all the way అని చెప్పేసి. So that's the God's grace here. So we're so lucky to be here.
నేను కూడా చాలా మందితో మాట్లాడేటప్పుడు వాళ్ళు చెప్పారు, అంటే ఆ భక్తిలో వాళ్ళకి అన్ని కిలోమీటర్స్ నడుస్తున్న ఆ ఫీలింగ్ కూడా అనిపించట్లేదు అని చెప్పి. అండ్ ఎస్, మీరేమంటారు? How happy you are?
I'm very blessed. Unexpectedly we have come here and very very blessed. అంతే, నథింగ్, గ్రాటిట్యూడ్ దేవుడికి అంతే, ఇంకేం లేదు.
So completely happy.
Very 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 happy.
Blessed.
Yeah, the arrangements are also very good.
Blessed, blessed అంతే.
Arrangements are also very good.
A really good opportunity for our proud Hindus to visit. It's a very big event happening. The Mahakumbh, it's been happening after 150 years, has been told. So I think every proud Hindu should visit the Mahakumbh once in their lifetime, as it's not the, you can see it in every 150 years. I don't think I'll be able to live till 150 years, or you will be able to live till 150 years. So it was a great event. I love the Ganga Aarti and everything. I've never seen the Ganga Aarti in my life. It was very spiritual.
So అది ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ సంతోషాన్ని షేర్ చేస్తూ ఉన్నారు ఈ మహాకుంభమేళాలో. అంటే 144 ఇయర్స్ వచ్చింది కాబట్టి లైఫ్ లో ఇది ఒకటే ఆపర్చునిటీ మనందరికీ కూడా. సో ఆపర్చునిటీని సద్వినియోగం చేసుకుంటున్నాము, మాకు అదృష్టం దక్కినందుకు సంతోషంగా ఫీల్ అవుతున్నామని కూడా వాళ్ళు చెప్పడం మనం చూస్తున్నాము. హర హర గంగే జై గంగా, జై జై గంగా, జై యమున, జై జై యమున, జై సరస్వతి, జై జై సరస్వతి. సకల పాపాలు హరించే గంగా హారతి చూడాలి అనేది ప్రతి ఒక్కరి కల. అందుకే వారణాసిలో జరిగే, కాశీలో జరిగే గంగా హారతిని చూడాలని నిత్యం ఎంతో మంది అక్కడికి వెళ్తూ ఉంటారు. అలాగే హరిద్వార్ లో కూడా గంగా హారతి ఎంతో ప్రత్యేకం. అంతే ప్రత్యేకంగా, అంతే పవిత్రంగా ప్రయాగ్రాజ్ లో త్రివేణి సంగమ సమీపంలో జై త్రివేణి జై ప్రయాగ్రాజ్ సమితి సేవా సమితి ఆధ్వర్యంలో ఇక్కడ గంగా హారతిని నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా ఇక్కడ ఇంత ప్రత్యేకంగా, ఇంత పవిత్రంగా గంగా హారతిని నిర్వహిస్తూ ఉంటారు. డమరుకం, శంఖం, కీర్తనలు, గంగా స్మరణలు, పాటలతో ఇక్కడ హారతి వెలుగులు విరజిమ్ముతుంటే ఈ చుట్టూ ఉన్న దృశ్యాన్ని చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు అనిపిస్తుంది. అంతటి అద్భుతమైన దృశ్యం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. సో జై గంగా అంటూ, జై హరహర అంటూ కూడా నినాదాలతో, స్మరణలతో ఇక్కడ గంగా హారతిని ఇవ్వడం మనం చూస్తూ ఉంటాం. మరికొద్ది క్షణాల్లోనే ఇక్కడ గంగా హారతి ప్రారంభం కాబోతోంది. మనం కూడా కనులారా వీక్షించి తరిద్దాం.
వీక్షించారుగా, ఇంకా ఇంతకు మించి ఏం కావాలి అనిపించే అంత అద్భుతంగా ఈ గంగా హారతి ఉంది. స్మరణలు, గంగా స్మరణలు, పాటలు, డమరుకం, శంఖం, కీర్తనలు, వీటన్నిటి నడుమ ఈ హారతి వెలుగుల్లో ఇలా ఈ త్రివేణి సంగమం prayagraj పరిసర ప్రాంతం ఎంత అద్భుతంగా ఉంది, ఎంత అమోఘం. ప్రతి ఒక్కరూ కూడా లైఫ్ లో ఒక్కసారైనా అనుభవించాల్సిన అద్వైత స్థితి. ఈ గంగా హారతిలో స్వయంగా పాల్గొన్న అనుభూతిని పొందారని నమ్ముతున్నాను.